అందరికీ నమస్కారం. ఇప్పుడు అందరికీ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే సంతానోత్పత్తి లోపం. ఆడవారి సమస్యలు ఆడవారికి ఉన్నాయి, మగవారి మగవారికి ఉన్నాయి. ఎవరి సమస్య వాళ్ళది. ఒక్కోసారి ఇద్దరికీ సమస్య ఉంటుంది, ఒక్కోసారి ఒకరిలోనే ఒక ప్రాబ్లం ఉంటుంది. అలాగే ఇప్పుడు మగవారిలో ఉండే సమస్యకి మనం ఒక పరిష్కారం చెప్పుకుందాం. ఒక మంచి వాతావరణంలో ఉన్నాం మనం. ఒక సెలయేరు, గుమ్మకోట ప్రాంతం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇదంతా అల్లూరి సీతారామరాజు పకలబడి నడియాడిన ప్రాంతం ఇది. సో ఏంటంటే వనమూలికలకి నిలయం ఇక్కడ. మంచి ప్రకృతి ఒడిలో మనం ఉన్నాం. ఈ ప్రకృతిలో ఇలాంటి ఔషధులు ఇక్కడ కోకొల్లలు అంటే వేలల్లో ఉన్నాయి ఇలాంటి రకరకాల మొక్కలు. అందులో ఇది ఒక అద్భుతమైన మొక్క. దీనికి మనకున్న ఇప్పుడు ప్రధానమైన సమస్య ఇది సంతానోత్పత్తి లోపం. అంటే మగవారిలో స్పెర్మ్ కౌంట్ ప్రాబ్లం. ఆ కౌంట్ ఏంటంటే కొంతమందికి ఉంటుంది, యాక్టివ్గా ఉండమని చెప్తారు, లేకపోతే తక్కువ పర్సెంటేజ్ అని చెప్తారు, అసలు నీళ్ళు అని చెప్తారు. ఆ స్పెర్మ్ కౌంట్ నీళ్ళు ఇంకా జీవితంలో ఒకటో మీరు డోనర్కి వెళ్ళిపోండి అని చెప్తారు. కానీ మరి ఎంత నీళ్ళున్నా అసలు కణాలు లేకపోయినా సరే పూర్వం అందరికీ సంతానోత్పత్తి కలగడం కోసం ఆయుర్వేదంలో బోల్డ్ పరిష్కారాలు ఉన్నాయి. అందరూ ఆయుర్వేదం ద్వారానే సంతానం కలగడానికి ఎన్నో మందులు వాడుకుని ఇళ్లలో ఇంట్లో ఉండే చిట్కాలో వైద్యంలోనో ఏదో దాన్ని ఆధారపడి అందరూ సంతానోత్పత్తి కలిగించుకున్నారు. మామూలుగా సమస్య ఉండేది కాదు, ఎవరికన్నా ఉన్నా సరే చక్కగా ఇంట్లోనే పరిష్కరించుకునేవారు. అందరికీ తెలిసేదన్నమాట వైద్యం ఎలా చేసుకోవాలో. అందరికీ వైద్యం వంట వచ్చు, వంట ఎలా వచ్చు, వైద్యం కూడా ఎలా వచ్చు. అయితే ఇంకా అది కానప్పుడు మంచి వైద్యులు, ఆయుర్వేదంలో నిష్ణాతులు ఈ ప్రకృతిలో లభించే ఔషధులతో అద్భుతమైన మందుల్ని మందులుగా ఇచ్చేవారు, లేదంటే ఆహారంగా కూడా ఇచ్చేవారు అన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఎక్కువగా ముందు ఆహారంతోనే ఔషధం, ఆహారమే ఔషధం అన్నట్టు ఆహారం ద్వారానే వైద్యం చేసుకునేవారు అనమాట. ఏదైనా లోపం ఉంటే అలాంటిది ఏదో వండి పెట్టేసేవారు, లేదా ఏదో తినే పదార్థం చేసి ఇచ్చేవారు, దాంతో ఆ జబ్బు తగ్గిపోయేది. అయితే మినుములు మీకు అందరికీ ఏంటంటే మినప సున్నుండలు మంచి పౌష్టికాహారం అనండి. ఆడవాళ్ళకి పిండోత్పత్తి జరగడానికి, మగవాళ్ళకి శుక్రకణాలు పెరగడానికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మినప సున్నుండలు మనకి ప్రోటీన్, ఈ ధాతు పుష్టి అంటారు అన్నమాట. ఆ పుష్టి కలిగించే వాటిలో మినుములు మనం ఎక్కువగా వాడుకునేవాళ్ళం. మినుములను ఆహార పదార్థంగా వాడేవాళ్ళం. మినుములతో చాలా రకరకాల రొట్టెలని, గారెలని, నేతి గారెలని ఇలాంటివన్నీ చేసుకునే వాళ్ళం. అన్నిటికన్నా అతిపెద్ద ఆహార పదార్థం ఏంటంటే స్వీటు సున్నుండ అనమాట. సున్నుండ అనేది కొంచెం మంచి కాస్ట్లీ ఫుడ్ ఒకప్పుడు. సో దానికి ఏంటంటే మినుములు, మంచి నెయ్యి, ఆవు నెయ్యి, బెల్లం, మంచిగా మినపప్పు యాపి మినపపిండి వేపి దాన్ని పౌడర్ చేసి బెల్లం కలిపి నెయ్యి కలిపి ఉండ అయ్యే వరకు నెయ్యి కలిపేవారు. అంత నెయ్యి వేసేవారు ఉంటుంటే నెయ్యి కూడా సంతానోత్పత్తి కలిగిస్తుంది. అంటే ఈ స్పెర్మ్ కౌంట్ డెవలప్ చేస్తుంటారు నెయ్యి. నెయ్యి కూడా ధాతుపుష్టి కలిగిస్తుంది అనమాట. నరాలకి శక్తి కలిగిస్తుంది, నర్వస్ వీక్నెస్ లేకుండా చేస్తుంది. అలా ఏంటంటే మంచి ఫార్ములా అది. ఏంటి, మినుములు, బెల్లము, నెయ్యి మూడు కలిసి సున్నుండలు తినేవారు అనమాట. తిన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అసలు ఉండేవి కాదు. చిన్నప్పటి నుంచే వాళ్ళకి అవన్నీ ఆ ధాతు పుష్టి ఉండేది, ఆ కౌంట్ ప్రాబ్లం ఉండేది కాదు. కాబట్టి చక్కగా సంతానం కలిగేది అనమాట. ఒక 10 మంది అయినా కనివారు వాళ్ళు హ్యాపీగా, ఇలాంటి సమస్యలు ఏమి ఉండేవి కాదు. ఇంకా ఏమన్నా ఆ ప్రాబ్లం ఉంటే ఏం చేసేవారు అంటే కొంచెం ఒక మందు లేకపోతే ఇంకా దానికన్నా స్ట్రాంగ్గా ఉండే పదార్థం ఈ ప్రకృతి నుంచి సేకరించి దాంతో చేసేవారు. అలాంటి వాటిలో అసలు నీళ్ళు స్పెర్మ్ కౌంటింగ్ లేదు, జీరో, నీకు నీళ్ళు ఇంకా కౌంట్ రాదు ఎప్పటికీ, ఖచ్చితంగా లోనకి వెళ్ళాల్సిందే, పిల్లలు పుట్టరని చెప్పిన వాళ్ళు కూడా ఆ గతంలో అలా కౌంట్ వచ్చి పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. మా దగ్గర కూడా చాలామంది ఉన్నారు. కౌంట్ లేదు నీళ్ళు అన్న వాళ్ళు కూడా స్పెర్మ్ కౌంట్ వచ్చి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎంతోమంది దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఏం లేదు, సింపుల్. ఇది దురదగొండి అంటారు. దురదగొండిలో రెండు రకాలు ఉంటాయి. చిన్న దురదగొండి అని ఉంటుంది, అది ఆకు దురద వేస్తుంది అనమాట. ఇది పెద్ద దురదగొండి, ఇది కాయ దురద వేస్తుంది, దానికన్నా బాగా ఎక్కువ దురద వేస్తుంది. అయితే దీనిపైన నూగు దురద వేస్తుంది, కానీ గింజలు మనకి మందుగా పనిచేస్తుంది. ఇది చిక్కుడు ఫ్యామిలీ, చిక్కుడు పాదం కదా, చిక్కుడుకాయల్లో చిక్కుడు ఫ్యామిలీ అనమాట, చిక్కుడు తలకు చిక్కుడు ఫ్యామిలీ అనమాట ఇది. దీన్ని పగలగొడితే గింజలు వస్తాయి, చిక్కుడు గింజల్లాగా నల్లగా ఉంటాయి. ఆ నల్లగా ఉండే ఈ గింజల్ని ఏం చేస్తాం, ఆవు పాలల్లో ఉడకబెట్టి, మీరు కూడా చేసుకోవచ్చు, అందుకే చెప్తున్నాను నేను, ఇదే నేను చేసిస్తాను చెప్పట్లే, మీరు చేసుకోవచ్చు చెప్తున్నాను అనమాట. అదేంటంటే ఆవు పాలల్లో ఈ నల్లగా ఉండే దూలగొండ గింజలు తెచ్చుకుని ఆవు పాలల్లో వేసి ఒక కేజీ గింజలు అనుకోండి, ఒక అర కేజీ గింజలు, అర కేజీ గింజలకి లీటర్ పాలు వేసి బాగా ఉడకబెడితే పాలల్లో పిక్కలన్నీ ఉడికిపోతాయి. ఉడికిపోయి పాలు ఇంకిపోతాయి అన్నమాట, మాడిపోకూడదు. ఇంకొంచెం ఇంకిపోయాక అవి తీసేయాలి. తీసేసి ఆ గింజలు మెత్తగా అయిపోతాయి, పై తొక్కు ఊడిపోద్ది. ఇలా అంటే తొక్కు తీసేయచ్చు. ఆ తొక్కు ఊడిపోయి లోపల పప్పు ఉంటుంది, ఆ పప్పు చక్కగా ఎండబెట్టేయాలన్నమాట. ఎండబెట్టేసి బాగా ఎండిపోయాక కొంచెం దోరగా వేయించి పొడి చేసేయాలి. పొడి చేసి ఆ పొడిలో బెల్లం, మంచి బెల్లం, ప్యూర్ ఆవు నెయ్యి వేయాలన్నమాట. ఎలాగంటే ఒక కేజీ పిండికి అర కేజీ బెల్లం, పావు కేజీ నెయ్యి, ఇది ఫార్ములా అనమాట. కలిపితే ఉండలు అవుతాయి, ఉండలు సున్నుండలు అవుతాయి. ఆ ఉండలా చేసి ఒక 41 ఉండ, ఎక్కువ అక్కర్లే, 41 ఉండ ఇంత ఉండలు, ఓ నిమ్మకాయ చిన్న నిమ్మకాయ అంత ఉండలు, ఓ 41 ఉండలు చేసి 41 రోజు రోజు పెట్టారనుకోండి, తిన్నారనుకోండి టేస్టీగా ఉంటుంది. ఈ ఉండ తిని పాలు తాగాలి. మళ్ళీ రోజు ఒక ఉండ తినేసి రాత్రి ఆవు పాలు తాగాలి. మంచి పాలు తాగితే అసలు కౌంట్ లేదు నిల్లు అన్నప్పుడు కూడా శుభ్రంగా పుష్కలంగా కావాల్సిన 60% 70% ఆ మోటిలిటీ వచ్చేస్తే యాక్టివ్గా కూడా ఉంటాయి. ఉండి మళ్ళీ చక్కటి సంతానం కలుగుద్ది అనమాట. కలగడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి ఎన్నో కేసులు నేను ప్రాక్టికల్గా నేను చూసాను. నా దగ్గర నేనే ఇచ్చి అందరికీ సంతానం కలిగిన ఉన్నారు, కౌంట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కౌంట్ ఉండి కూడా యాక్టివ్గా లేవని చెప్తారు, లేదా కౌంట్ సరిపడలేదని చెప్తారు. ఇవన్నీ కూడా 41 డేస్లో సెట్ అయిపోయి సంతానం కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇది మీరు కూడా చేసుకోవచ్చు. దీనికోసం ఈ వైద్యం కోసం పరిగెట్టక్కర్లేదు. కాబట్టి అందరూ ఆహారమే ఔషధం. పెద్ద పెద్ద సమస్యల్ని చిన్న చిన్న ఆహారంతో మనం ఇంట్లోనే పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇలాంటి విజ్ఞానం మీకు అందిస్తున్నాం. మనం నేర్చుకుని మన తర్వాత తరానికి అందిస్తే అందరం బాగుంటాం. నమస్కారం.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. 4 నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. 4 నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో 45 మందికి వచ్చాం సారు. ఈ పొట్టేమో 55 మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీ మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. నాకు హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను 10 మందికి చెప్పి 10 మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా 10 మంది, ఇంకా 10 మంది రావాలని నేను కోరుకుంటున్నాను.